నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
భద్రు.
భద్రు. ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకోవడానికి వచ్చారన్నా?
కల్కి 1818.
ఇంకా?
భగవాన్ కొత్త వెరైటీ అని తీసుకుందామని.
భగవాన్ 2535 తీసుకున్నారన్నా?
తీసుకున్నాం.
మీరు కలికి 1818 వేసారన్నా?
వేసినామన్నా లాస్ట్ ఇయర్.
ఈ రైతు అండి, ఈ రైతు ఈయన పేరు భద్రు అండి. లాస్ట్ ఇయర్ మీరు మా యూట్యూబ్ ఛానల్లో ఈ భద్రు గారి వీడియో కూడా చూడటం జరిగింది. మీరు కలికి 1818 వేసి ఎకరానికి 30 నుండి, అన్న కలికి ఎన్ని క్వింటాలు వచ్చిందన్న?
31 వచ్చిందన్న.
31 క్వింటాలు వచ్చింది. మా రేట్ ఎలా పడ్డదన్న మీకు?
రేటు 13,000 పడ్డది.
13,000 అంటే జెండా పాట పడ్డది.
జెండా పాట పడ్డది.
జెండా పాట పడ్డది. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తున్నారు తోట?
ఈ సంవత్సరం కొంచెం పోయిన సంవత్సరం రేట్ లేదని ఒక ఎకరం తగ్గించుకొని ఒక 3 ఎకరాలు వేస్తున్నాం.
3 ఎకరాలలో కూడా ఏమేమి వెరైటీలు పెడుతున్నారన్న?
భగవాన్ ఒక 15 ప్యాకెట్లు, కలికి ఒక 15 ప్యాకెట్లు, 30 ప్యాకెట్లు.
రెండు కూడా రెండు మీరు పెట్టే 3 ఎకరాలు కూడా మేఘనా సీడ్స్ వాళ్ళే పెడుతున్నారు.
మేఘన సీడ్.
మీరు మేఘనా సీడ్లో భగవాన్ కూడా చాలా బాగుంటుందన్న. ఈ ఇయర్ కూడా మీ దగ్గరకు వస్తాము.
ఓకే,
మేము రైతులందరూ కూడా మరి కలికి వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, మంచి నెంబర్ 1 విత్తనం, సన్న రకం.
మంచిగా ఉంటుంది. సరే అన్న, సన్న రకాలు. ఓకే.